ఆయన సమీహుల్ బసీర్, ఆయన సమస్తము వినేవాడు, ఆయన సమస్తము చూసేవాడు. నేను వింటున్నాను, నేను చూస్తున్నాను. కానీ ఈ మానవుడు చూడడానికి ఆ దేవుడు చూడడానికి, ఈ మానవుడు వినడానికి ఆ దేవుడు వినడానికి చాలా వ్యత్యాసం ఉన్నది. దేవుడు అపరిమితంగా చూసేవాడు, అపరిమితంగా వినేవాడు. ఉదాహరణకి నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, మీరు అర్థం కూడా చేసుకోగలుగుతున్నారు. ఒకేసారి మీరందరూ మాట్లాడితే నేను వినగలుగుతానా? నేను అర్థం చేసుకోగలుగుతానా? లేదు. కానీ ఈ భూమి మీద ఉన్న కోటాను కోట్ల జీవరాశులు ఒక్కసారిగా మాట్లాడినా కానీ సమస్తము స్పష్టంగా అర్థం చేసుకోగలిగిన వాడు, సమస్తము వినగలిగిన వాడు అల్లాహ్. అది దేవుడి వినే శక్తి, దేవుడి అర్థం చేసుకునే శక్తి. దైవం సమస్తము చూసేవాడు. మానవుడు చూపుకి పరిధి ఉంది. ఆ దేవుడు ఎంతగా చూసేవాడంటే, అమావాస్య అర్ధరాత్రి నల్లటి కొండ కింద ఉన్నటువంటి ఒక నల్లటి రాయి కింద నుంచి నడుచుకుంటూ పోతున్నటువంటి ఒక నల్లటి చీమ కాలి కదలికలు సైతము చూడగలుగుతాడు. ఆ కాలి యొక్క సవ్వడి కూడా వినగలుగుతాడు. అదేమిటి, చీమ నడుస్తుంటే సవ్వడి కూడా వస్తుందా? వస్తుంది. అది అల్లా వినగలుగుతాడు. అది అల్లా యొక్క గొప్పతనం.